దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన మార్నింగ్ మన్నా చూస్తున్న బిడ్డలందరికీ ప్రభుయేసుక్రీస్తు వారి నామమున శుభములను వందనాలను తెలియజేస్తున్నాను. ప్రియులారా, యేసు ప్రభుకి అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన సమస్తము చేయగల శక్తివంతుడు. సమస్తము కూడా ఏదైతే మనం ఆయన దగ్గర అడుగుతున్నామో వాటిని సమస్తము చేయగలడు. Jesus never fails. ఆయనకు అసాధ్యమైనది ఏం లేదు. ప్రియులారా, ఒకసారి గురుడి వాళ్ళు ఆయన దగ్గరికి వచ్చి ఆ సంభవాన్ని మనం చూద్దాం. బైబిల్ నుండి మనం చూస్తూ ఉంటే ఇద్దరు గురుడివారు ఆయన వెంట వచ్చి దావీదు కుమారుడా మమ్మను కరుణించమని అడుగుతూ ఉన్నారు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 27 నుండి 29 వరకు కలిగిన వచనాల్లో మనం చూస్తూ ఉంటే, దావీదు కుమారుడా మమ్మను కరుణించమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గుడివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? యేసు ప్రభు అడుగుతున్నాడు, నేను చేయగలనని మీరు నమ్ముతున్నారా అని వారిని అడుగుతూ ఉన్నాడు. వారు చెప్పారు, మేము నమ్ముతున్నాము ప్రభువా. ఒక అద్భుతం కావాలంటే, స్వస్థత కావాలంటే ఆ రోగి ప్రభు నమ్మాలి. ఎవరైతే యేసు ప్రభు నమ్ముతున్నారో, యేసు ప్రభు చేయగలడు, శక్తివంతుడు, యేసు ప్రభు సమర్థుడు అని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్లకు తప్పకుండా అద్భుతం జరుగుతుంది, స్వస్థత కలుగుతుంది. ఈ గురుడివారు అక్కడ చెప్తున్నారు, ఏమన్నారంటే, నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు 29వ వచనములో, అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాకని వారితో చెప్పాడు. నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక. ఇక్కడ ఈ సందేశాన్ని వింటున్న, వీక్షిస్తున్న, ధ్యానిస్తున్న ప్రియులందరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, మీ నమ్మిక చొప్పున మీకు కలుగుతుంది. మీరు నమ్మితే దేవుడు మీకు మేలు చేస్తాడు. ఎవరు నమ్మితే వారికి అద్భుతం జరుగుతుంది. ఎవరి యొక్క విశ్వాస కొలత ప్రకారముగా ఎవరెవరైతే విశ్వసిస్తున్నారో, నమ్ముతున్నారో వారి వారి విశ్వాస కొలత ప్రకారముగా అద్భుతము జరుగుతుంది.
ప్రియా దేవుని బిడ్డ, మీరు గమనించండి, నీ కొరకు నా కొరకు అద్భుతాలు చేయడానికి కొరకే యేసు ప్రభువారు ఆయన కల్వారి శిలువలో ఆయన ప్రాణం పెట్టి ఉన్నాడు. ఆయన మృతిని జయించాడు, మరణాన్ని జయించి ఉన్నాడు, సాతానుని జయించి ఉన్నాడు, లోకాన్ని జయించి ఉన్నాడు, ప్రకృతిని జయించి ఉన్నాడు, సమస్తమును కూడా ఆయన జయించి ఉన్నాడు. కాబట్టి ఆ జయమును నీకును ఇవ్వడానికి ప్రభు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, కాబట్టి యేసుక్రీస్తుకి అసాధ్యమైనది ఏమి లేదు. ఆయన సమస్తము చేయగల సమర్థుడు. పుట్టి గుడ్డివారైన వారికి స్వస్థతను ఆయన ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అది ఏ విధంగా? వారి నమ్మకాన్ని బట్టి. ఈరోజు మీరు కూడా మీకున్న సమస్యను బట్టి ప్రభు నమ్మినట్లయితే ప్రభు మాకు చేస్తాడు, మేము అడిగే ప్రతీది కూడా దేవుడు చేస్తాడు, నేను ఇది నమ్ముతున్నాను, నా అప్పుల నుంచి దేవుడు విడుదల చేస్తాడు, నేను యేసయ్యను నమ్ముతున్నాను, నా వ్యాధుల నుండి యేసు నన్ను విడుదల చేస్తాడు, నా క్యాన్సర్ నుండి, నా షుగర్ నుండి, నా బీపీ నుండి నా యేసు నాకు విడుదల చేస్తాడని మీరు నమ్మితే, నమ్ముట వలన సమస్తము నీకు సహాయం చేస్తాడు. నమ్ముట వలన సమస్త విషయాలలో స్వస్థతను, ఆరోగ్యాన్ని పొందుకోగలుగుతావు. కాబట్టి నమ్మండి, అద్భుతాలు పొందుకోండి. యేసే నమ్మండి, స్వస్థతలు పొందుకోండి. యేసే నమ్మండి, విడుదలను పొందుకోండి. యేసే నమ్మండి, మీ యొక్క సమస్యల నుండి పరిపూర్ణ పరిష్కారమును పొందుకోండి. ప్రభు మీకు సమస్తము చేయుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి, ఇదిగో తండ్రి, ఈ యొక్క దినములో ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్న బిడ్డలు వారి వారి సమస్యలను బట్టి, వారి కష్టాలు, కన్నీరు, దుఃఖం, వేదన బట్టి ప్రభా, ఇదిగో తండ్రి, మిమ్మల్ని ఏ విషయంలో నమ్ముతున్నారో ఆయా విషయాలలో వారికి అద్భుతాలను, స్వస్థతను విడుదల ఇచ్చి దీవించి ఆశీర్వదించుదురుగాక. మీకే మహిమ నా తండ్రి. అవును తండ్రి, వారి యొక్క ఉద్యోగములు, వ్యాపారములు, రాకపోకలు ప్రతీది కూడా మీరు ఆశీర్వదించి సమస్తమైన ప్రభు ఆశీర్వాదములు కలిగించుదురుగాక. మీకే మహిమ. ప్రార్థన విన్నందుకు, అలాగే చేస్తున్నందుకు, చేయబోతున్న వందనాలు. తొందరగా రాబోతున్న రక్షకుడు ప్రియుడు యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.